నందమూరి బాలకృష్ణ నటించిన డాకు మహారాజ్ విజయోత్సవ సభను ఈ నెల ఇరవై రెండున అనంతపురంలో నిర్వహించనున్నారు. అందుకు సంబంధించిన ఏర్పాట్లను స్థానిక ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ పరిశీలించారు. సుమారు ఇరవై ఐదు వేల మంది అభిమానులు ఈ కార్యక్రమానికి హాజరవుతారని ఆయన తెలిపారు. ఈవెంట్ను విజయవంతం చేయాలని దగ్గుబాటి ప్రసాద్ కోరారు. కార్యక్రమానికి హాజరయ్యే వారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేసినట్లు చెప్పారు.
ఈ నెల ఇరవై రెండవ తేదీ అనంతపురం టౌన్లో డాకు మహారాజ్ విజయోత్సవ సభ జరుగుతుంది. మా అభిమాన నాయకుడు, మా హీరో బాలయ్య బాబు గారు ఇక్కడికి హాజరవుతున్నారు. దాదాపు ఒక ఇరవై ఐదు వేల మందికి ఇక్కడ ఏర్పాట్లు చేయబోతున్నాం. మా ఎస్పీ గారు, డిఎస్పీ గారు, ఇక్కడ ఉండే మా సిఏ గారు వీళ్ళంతా ఆల్రెడీ ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారు. లాస్ట్ వీక్ జరగాల్సిన ప్రోగ్రామ్ యాక్చువల్గా ఇక్కడ ఒక చిన్న ఇన్సిడెంట్ వల్ల పోస్ట్పోన్ చేయడం జరిగింది. ఇదే ప్లేస్లోనే మళ్ళా ఇరవై రెండవ తేదీ విజయోత్సవ సభ ఇక్కడ జరుగుతుంది.
ప్రీ రిలీజ్ ఈవెంట్ అనంతపురంలో జనవరి తొమ్మిది చేయాలనుకున్న సమయంలో తిరుపతి ఘటన సందర్భంగా తీసుకున్న నిర్ణయానికి క్యాన్సిల్ చేసి తర్వాత గ్రాండ్ సక్సెస్ మీట్ని ఏర్పాటు చేయడం అనేది నిజంగా బాలకృష్ణ గారు తీసుకున్న నిర్ణయానికి అనంతపురం జిల్లా వాసిగా, అనంతపురం జిల్లా ప్రజల తరపున, బాలయ్య బాబు అభిమానులు అందరి తరపున నేను నిజంగా గర్వించదగ్గ విషయం. Thaman musical night first time ఆయన ఇంతవరకు ఎక్కడ అంత పెద్ద మ్యూజికల్ నైట్ కండక్ట్ చేయలేదు. అనంతపురం జిల్లా వాసులకు అలాగే అభిమానుల కోసం కొత్తగా సంథింగ్ ఏదైనా చేయాలని చెప్పేసి తమన్ మ్యూజికల్ నైట్ చాలా అద్భుతంగా గ్రాండియర్గా ప్లాన్ చేస్తున్నారు.